ఆధారము అంటే చరణం కదా. ఈ ఉదయకాలంలో ఎంతమంది యెహోవా చరణం చొచ్చి ఉన్నారు అంటే ఇంకేమి నాకు లోకంలో ఏది కూడా నువ్వే. ఆపదలో, ఆకల్లో, ఇంకక్కడ ఆర్థిక పరిస్థితుల్లో, ఇంకా ఆనందంలో, సంతోషంలో, అంగవైకల్యంలో, అన్ని వేళలా నువ్వే నాకు ఇంకా అంతేనా? దాని అర్థం నువ్వే, నువ్వు ఉంటే నాకు చాలు. ఒక పాట ఉంటుంది కదా, అంటే నువ్వు ఉంటే నాకు ఆ పాట. వారు యేసు ప్రభు వారు మిమ్మల్ని ఏమి ఆహారం పెట్టకుండా పంపనమ్మా, మీరు ఆకలితో వచ్చారు కదా, ఒక్క మాట నేర్చుకున్నారు, ఆ మాట మాత్రం మర్చిపోకండి. మిమ్మల్ని ఏమి అన్నాను కానీ మీ ఆకలి తీర్చకుండా పంపడం నాకు అంత మంచిది కాదు. మీ ఆత్మీయ ఆకలిని తీర్చే నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని వదిలిపెడతా. యేసు క్రీస్తు ప్రభువారు అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎలా వెళ్ళిపోతున్నాడు? సంచారం చేసుకుంటూ అలా వెళ్ళిపోతున్నాడు. ఎలాగంటే ఆ గ్రామం గుండా వెళ్తా ఉన్నాడు. ఎలా వెళ్తున్నాడంట? ఒక గ్రామం గుండా వెళ్ళిపోతూ ఉండగా అక్కడ ఒక స్త్రీ ఆయన్ని ఇంటికి చేర్చుకుంది. ఆయన ఇంటికి చేర్చుకుంది. ఆమెకి ఒక సహోదరి ఉన్నది. ఆమెకి ఒక సహోదరి ఉన్నది. ఆ సహోదరి పేరు ఏంటంటే మరియా. ఏం పేరంట? మరియా. చేర్చుకున్నటువంటి ఈ సహోదరి పేరు ఏంటంటే మార్తా. అధ్యాయం 38 వచనం చదివితే మనకు అర్థమవుతుంది.
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
అంతటా వారు ప్రయాణమైపోవచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకున్నది.
ఆమెకు మరియా అను
ఆమెకు మరియా అనే ఒక సహోదరి ఉన్నది.
ఆమె యేసు పాదముల యొద్ద
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
కూర్చొనుండి ఆయన బోధ వినుచుండెను.
ఆయన బోధ వినుచుండెను.
మార్త విస్తారమైన
చాలమ్మా, నేను చెప్పేస్తాను మీకు. అయితే ఎవరు చేర్చుకున్నారంట ఆమెని? యేసుక్రీస్తు ప్రభు వారు ఒక గ్రామం అంటే ఒక గ్రామం గుండా వెళుతున్నాడు. వెళుతుండగా ఒక స్త్రీ ఏం చేసిందంటే యేసు ప్రభు వారిని తన ఇంటికి చేర్చుకుంది. చేర్చుకుని ఏం చేసిందంటే ఆమె చేర్చుకున్న ఆమె ఇంట్లో ఆయన కూర్చున్నాడు. కూర్చుంటే ఆ ఇంట్లో వాళ్ళకి ఒక సహోదరు ఉంది. ఆ సహోదరు పేరేంటి? మరియా. అయితే ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన మాటలు వింటా ఉంది. చేర్చుకున్న ఆమె ఏం చేసిందంటే విస్తారమైన పని పెట్టుకుందంట. ఏం పని పెట్టుకుందంట? విస్తారమైన పని పెట్టుకుని ఆ పని చేసుకుంటూ ఉంది. ఆ లక్కగారు ఏం చేస్తుంది? ఆయన పాదాల దగ్గర కూర్చుని నీవే నా చరణం, అంతేనా? నీవే నా చరణం.
అని ఆయన మాటలో వింటూ ఉన్నది. ఏం చేస్తామా? వింటూ ఉన్నది. ఇలాగా చేర్చుకున్నటువంటి సహోదరి వచ్చి యేసు ప్రభు వారిని రికమెండేషన్ చేస్తుంది. ఏమని రికమెండేషన్ చేస్తుంది? ఏమని రికమెండేషన్ చేస్తుంది? అయ్యా, నీకు చింత లేదా? నేను ప్రయాసపడి పనిచేస్తున్నాను, నా సహోదరి నీ పాదాల దగ్గర కూర్చుని ఉన్నది, దయచేసి ఆమెకు చెప్పు, నా పనిలో సహాయం చేయమని చెప్పని యేసు ప్రభు వారికి రికమెండ్ చేయమని చెప్తూ ఉంది. అప్పుడు యేసు ప్రభు వారు ఆమెతో ఏమంటున్నాడో చూడండి. మార్తా, మార్తా,
నీవు అనేక
నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి ఉన్నావు.
పనులను గూర్చి విచారణ తొందరపడుచున్నావు,
అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే.
గాని అవసరమైనది
నువ్వు అనవసరమైన దానికోసం ప్రయాసపడి ఆవేశం పెంచుకుంటున్నావు. నాకు పావేశం ఇవ్వడానికి ఆయాసము పెట్టుకుంటున్నావు. ఏంటమ్మా, అనవసరమైన పనులు పెట్టుకున్నావు. ఏమంటున్నాడు? ఎప్పుడు పిలుస్తాము? రెండు మాటలు ఎప్పుడు పలుకుతాము? ప్రమాదంలో ఉన్నప్పుడు. అవునా కదా? యేసు ప్రభు వారికి కోపం వచ్చిందా అక్కడ? వచ్చిందా లేదా? అనవసరమైన పనులు చేస్తే ఆయన కోపం వస్తుంది. చేర్చుకున్నది ఈ మనిషి, కానీ చేర్చుకున్న మనిషి ఏం చేస్తుంది? ఆయన మాటలు వినుకోకుండా విస్తారమైన పనులు పెట్టుకుని పైగా కూర్చున్నామని వచ్చి
సహాయం చేయాలి.
కూసే గాడిద వచ్చంట, మేసే గాడిని చెడగొట్టిందంట. మిమ్మల్ని గాడిదంటే కోపడతారా? మనందరం గాడిదలు. యేసు ప్రభుని ఎవరు మోసారు? మార్తా, నువ్వు అనేకమైన పనుల గురించి చింతపడుతున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే అంటాడు.
ఒక్కటే.
మరియా ఏమంటాడు? మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం ఏర్పాటు చేసుకుందా? ఉత్తమమైంది. అవసరమైందా అనవసరమైంది ఏర్పాటు చేసుకుందా? సరే, ఇప్పుడు మౌనిక ఏమడుగుతుందంటే, మౌనిక ఉన్న మనసులో మాట ఏంటంటే, మరి యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది కదా, మరి ఈ పని అంతా ఎవడు చేస్తాడండి? అన్నం ఎవడు వండుతారు, కూర ఎవడు వండుతారు, ఇవన్నీ కథ ఏంటి మరి? మరి ఆమె అడిగింది కరెక్టే కదా అన్నట్టు చూస్తుంది. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నిజమే. కానీ ఎక్కడున్నది ఆమె? జీవాధిపతి దగ్గర ఉంది. ఎక్కడుంది?
మరి ఎలా వస్తుంది అంత పని? మీకు కూడా అదే చెప్తున్నాను. మీరు ఊరికూరికే ప్రార్థనకు రమ్మంటారో, మేము ఆదివారం తప్ప ఇంకెప్పుడు రాము, ఉపవాస ప్రార్థనకు రాము, చింతపాడు ప్రార్థనకు రాము. మరి మాకు ఎవడు ఉద్యోగానికి వెళ్తాడో, మా భార్య బిడ్డలు ఎవడు పెంచుతాడు, మా పిల్లలు ఫీజు ఎవరు కడతారు, పాస్టర్ నువ్వు కడతావా, నువ్వు ఎప్పుడు చూసినా లేదు లేదంటావు మాకు అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు. మౌనిక అలా ఆలోచిస్తే మీరేమి ఇలాగ ఆలోచిస్తున్నారు. వారి యొక్క మాటలు వింటూ ఉన్నది. వింటూ ఉంటే ఆమె వచ్చి నాకు పని చేయమంటే ఎవరి మీద కోపడ్డాడో? యేసు ప్రభు మార్త మీద కోపడ్డాడు. గడుస్తుంది. యేసు మాటలు వింటే కడుపు నిండిపోద్దా? నిండిపోద్దని రుజువు చేస్తున్నాడు దేవుడు. దేవుస్తోత్రం కలుగును. కారణం 8వ అధ్యాయం 3వ వచనం చదవండి.
ఆహారము వలననే
ఆహారం వల్లనే గాక
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని మీకు తెలియజేయుటకు ఆయన నిన్ను చదంట.
నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి
అదంతా నాకు అక్కర్లేదు, కానీ ఆహారం వల్లనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వల్ల నరులు బ్రతుకుదురు.
యెహోవా
బాబు ఎలా బతుకుతారంట? బతుకుతారు లేదా? ఏమండి, బ్రతుకుతారు అన్న వాళ్ళందరూ కూడా దేవుని స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఎలా బతుకుతారు? మేమైతే చెప్పడమైతే చెప్పాను, కానీ ఎలా బతుకుతారు? ఎవరు పని చేస్తున్నారు మీరు? నా పని కాదు, దేవుని పని చేయండి. ఏం చేయాలి? దేవుని పని చేయండి. మరి ఆయన ఏమంటున్నాడు? యెహోవా మాట వల్ల ఎప్పుడు? ఇప్పుడు ఈ మార్తమ్మ మరియమ్మ ఏం చేస్తుంది? ఎక్కడ కూర్చుంది? ఎక్కడ కూర్చుంది? యేసు పాదం మీద కూర్చుంది. ఏం తెలుసా ఆమెకి? ఈ మాట తెలుసా ఆమెకి? ఏ మాట? ఆయన మాట వల్ల నేను జీవిస్తాను, ఆయన మాట వల్ల నేను పోషింపబడతాను, ఆయన మాట నన్ను బ్రతికిస్తుందని సత్యం వల్ల తెలుసు, మరియకు తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు తెలియట్లేదు, మార్త కూడా తెలియట్లేదు కదా, మార్తాకి తెలియట్లేదు, మీకు కూడా తెలియట్లేదు. ఎలా బతుకుతాడంట? దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన మానవులు ఏం చేస్తారంట? బ్రతుకుతారంట. దేవుని స్తోత్రం కలుగును గాక.